నమస్తే, నేను ప్రశాంత్. సీఎం చంద్రబాబు గారి గురించి కల్వకుంట్ల ఫ్యామిలీ ఎందుకు ఈ మధ్యకాలంలో ఎక్కువ ప్రస్తావిస్తూ ఉన్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, చంద్రబాబు గారి గురించి కల్వకుంట్ల ఫ్యామిలీ గారు ఎందుకు ఎక్కువ ప్ర ప్రస్తావిస్తూ ఉన్నారు?
ఇప్పుడు ఒకటేంటంటే ప్రేమన్నా ఉండాలి, భయమన్నా ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే ఎవరినైనా తలుచుకుంటారు. జనరల్గా ప్రేమ ఉన్నప్పుడేమో అభిమానంతో ప్రేమతోటి తలుచుకుంటూ ఉంటారు.
ఉమ్,
భయం భయపడేటువంటి వాళ్ళేమో శత్రువుగా భావించే అవతల వాళ్ళని పదే పదే తలుచుకుంటూ ఉంటారు. వాళ్ళ బలం ఏంటి, వాళ్ళు ఎటు నుంచి వస్తున్నారు, ఎటువైపు నుంచి వస్తున్నారు, ఇవన్నీ అనుకుంటూ తలుచుకుంటూ ఉంటారు. ఈ రెండింటిలో ఏదో ఒకటి అయి ఉండాలి. అది ఏందనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు.
ఉమ్,
ఒకటి. రెండు, కేటీఆర్ గారు నేను మాట్లాడుతూ బేసిన్ లేదు బెండకాయ లేదు, రేవంత్ రెడ్డికి ఏమీ తెలియదు, బేసిన్ తెలియదు బెండకాయ తెలియదు అన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
ఉమ్,
మాట్లాడుతూ బనకచర్ల గురించి మాట్లాడారు. వాటి గురించి మాట్లాడుతూ వాటి మీద చర్చగా మాట్లాడుకుందాం మనం అని చెప్పేసి అన్నారు. సరే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మాట్లాడుకుందాం, ఇరిగేషన్కి సంబంధించిన అన్ని అంశాలు మాట్లాడుకుందాం, రాష్ట్రానికి సంబంధించి మాట్లాడుకుంటున్నాం మాట్లాడుకుందాం, అలాగే రైతులకు సంబంధించినటువంటి మాట్లాడుకుందాం, ఉద్యోగాలకు సంబంధించి కూడా మాట్లాడుకుందాం, అన్ని విషయాలు మనం అసెంబ్లీలో మాట్లాడుకుందాం, అసెంబ్లీకి రండి, కేసీఆర్ గారిని కూడా తీసుకురండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అన్నారు.
ఉమ్, ఉమ్,
మీరు ఎందుకు రారు, ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మీరు ఎందుకు రారు, మీరు రాండి తేల్చుకుందాం అసెంబ్లీ వేదికగా అని చెప్పి అనేక సందర్భాల్లో పిలిచారు. అది ఇప్పుడు బహుశా నేను అనుకుంటా రేపో ఎల్లుండో వీళ్ళేదో సవాల్ విసురుకున్నారు. చర్చకు సిద్ధం అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు సవాల్ మేము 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 సిద్ధమేను, రైతులకి మేము ఎంత ఇచ్చారో మేము చెప్పగలం, మీరు ఎంత ఎగ్గొట్టారో చెప్పగలం అని చెప్పేసి వీళ్ళు మేము చర్చకు సిద్ధం రైతు సమస్యల మీద అనేది వీళ్ళు కూడా ప్రతిగా ఆ సవాల్ని స్వీకరించి కేటీఆర్ గారు ప్లేస్ నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే, టైం నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే అన్నట్టుగా ఆయన సినిమా డైలాగ్ లాగా మాట్లాడాడు. ఆయన ఎలా మాట్లాడాడు?
ఉమ్,
కొండారెడ్డిపల్లికి రావ రమ్మన్న వస్తాం, కొడంగల్కి రమ్మన్న వస్తాం, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే అని అట్లా ఆయన రక్తి కంటించేటువంటి విధంగా మాట్లాడారు.
ఉమ్,
ఆయన కల్వకుంట్ల ఫ్యామిలీ అనగానే కొంత మాటల గారడీ ఉంటుంది కదా, అలాంటి పదాలను ఉపయోగించి కొండారెడ్డిపల్లె, కొడంగల్ ఎక్కడికైనా సరే నేను వస్తాను, చర్చికి రెడీ, మీరు మీడియాకైనా రెడీ, లేదంటే ప్రెస్ క్లబ్కైనా సరే మాట్లాడారు.
ఉమ్,
సరే, మాట్లాడితే యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, జై బాపు జై సంవిధాన్ సభలో అరవై వేల ఉద్యోగాలు మేము ఇచ్చేసాము, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము, దీంట్లో ఒకటి తగ్గినా కానీ నేను క్షమాపణ చెప్తా అన్నారు ఆయన. దాని మీద చర్చకు రమ్మన్నాడు ఆయన, అది ఆయన చెప్పింది.
ఉమ్,
కానీ వీళ్ళు రైతు సమస్యల మీద అని చెప్పి వీళ్ళు రైతు సమస్యల మీద అడుగుతున్నారు. రైతు సమస్యల మీద రైతులకు సంబంధించి ఎంత రుణమాఫీ చేశారు, ఎంత ఈ రైతు భరోసా కింద ఇచ్చారు, దానికి కూడా లెక్కలు చెప్తామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. దీని మీద చర్చకి నువ్వు రా అంటే రా అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఆయనేమో అసెంబ్లీకి రండి తేల్చుకుందాం, ప్రెస్ క్లబ్కి ఎందుకు లేకపోతే ఇంకో చాటుకి ఎందుకు, అసెంబ్లీకి రండి తేల్చుకుందాం అని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. సో ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఆయన మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చారు. ఏది ఇరిగేషన్ ప్రాజెక్టులు బేసిన్ లేదు, బేసిన్ లేదు, బెండకాయ తెలీదు రేవంత్ రెడ్డికి, అంతా చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేస్తున్నారు చిట్టినాయుడు, ఆడు చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది చేస్తున్నాడు. అలాగే ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉండేటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డిని నీటిపారుదల శాఖ మంత్రిగా పెట్టారు కాబట్టి తెలంగాణకి అన్యాయం జరుగుతుంది, ఆయనే ఉత్తమ్ కుమార్ రెడ్డి జేబులో మనిషి చంద్రబాబు నాయుడు గారికి, ఈయనేమో శిష్యుడు చిట్టినాయుడు, ఈ యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తున్నారు. ప్రొజెక్ట్ చేసి బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు. అసలు గోదావరి బేసిన్లకు సంబంధించినటువంటి చర్చలకు రా రండి మనం మాట్లాడుకుందాం అని అంటున్నారు కదా ఇద్దరు సీఎంలు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, రేవంత్ రెడ్డి గారు కూడా అంటున్నారు. ఇద్దరు సీఎంలు మాట్లాడుకుందాం, గోదావరి బేసిన్ మీద ఈ వాటాలు ఏంటి, గోదావరి బేసిన్లో ఉండేటువంటి వాటర్ ఎంత, కృష్ణా బేసిన్లో ఉండేటువంటి వాటర్ ఎంత, కృష్ణా బేసిన్లో ఎంత వాటర్ రావాలి తెలంగాణకి, ఎంత వాటర్ ఆంధ్రప్రదేశ్ రావాలి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాము, చర్చిద్దాము, చర్చించుకొని దాన్ని పరిష్కరించుకుందాము, ఇరు రాష్ట్రాలు నాకు ముఖ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎందుకంటే ఇక తెలంగాణలో కూడా ఆయన వస్తున్నాడు కాబట్టి ఇరు రాష్ట్రాలే నాకు ముఖ్యము, రెండు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి నాకు రెండు రాష్ట్రాలకి రెండు రాష్ట్రాలు బాగుండాలి, అభివృద్ధి చెందాలనేది తన ధ్యేయం అని చెప్పి ఆయన చెబుతున్నారు. ఇంకొకవైపు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు వీళ్ళందరూ ఏం చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ కూడా అది చేస్తున్నాడు అని ఆయన చెప్తున్నారు. ఇంకొక రెండు రోజుల్లో నేను ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి నిన్న మొన్న కేసీఆర్ గారు చెప్పారు. ఆయన హాస్పిటల్లో యశోద హాస్పిటల్కి టెస్టులకి వెళ్ళి ఆయన కొంతమంది పరామర్శించడానికి వస్తే వాళ్ళతో మీటింగ్ పెట్టి నేను రెండు రోజుల్లో మీటింగ్ పెట్టి బనకచర్ల అంశాన్ని నేను మాట్లాడతాను అంటున్నాడు. అంటే దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి ఏ సమస్య మీద మాట్లాడకుండా, ఏ సమస్య గురించి ప్రస్తావించకుండా ఇప్పుడు ఈ గోదావరి బేసిన్లో ఉండేటువంటి బనకచర్ల దీని గురించి మాట్లాడటానికి మేము వస్తామని చెప్పి వీళ్ళు అంటారు. మరి ఇంతకాలం ఎక్కడికి పోయారు, ఇంతకాలం మరి ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు అంటే సమీప భవిష్యత్తులో జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి ఉప ఎన్నిక వస్తుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి, ఇంకా వీలుంటే గోషామహల్ కూడా ఉప ఎన్నిక వస్తుంది, ఏది రాజాసింగ్ది గోషామహల్ ఉప ఉప ఎన్నిక కూడా వస్తుంది. ఈ ఎన్నికల్లో ఎక్కడ తెలుగుదేశం పార్టీ వస్తుంది వస్తుందేమో అనేటువంటి దాంట్లో వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావనని తీసుకొస్తూ ఉన్నారు. లేదంటే చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు అసలు ఇక్కడ గురించి మా ఆయన మాట్లాడట్లేదు.
అవును.
ప్లస్ అక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన తెలంగాణ సమాజం ఆయన్ను అంగీకరించి ఆయన్ని చే ఆయన్ని ఓట్లేస్తేనే కదా గెలిచింది. పైగా ఇంకోటి ఏంటంటే ఉత్తర తెలంగాణలోనే బలంగా ఉంది మొదటి నుంచి కూడా ఇది బీఆర్ఎస్ పార్టీ. దక్షిణ తెలంగాణలో లేదు. దక్షిణ తెలంగాణలో ఎప్పుడూ బలంగా లేదు ఆ పార్టీ. ఇతర పార్టీలు వాళ్ళని తీసుకొని కలుపుకోవడం తప్పితే డైరెక్ట్ ఎలక్షన్లో దక్షిణ తెలంగాణలో వాళ్ళకి బలం లేదు. వాళ్ళకు ఉందా ఎక్కడ? వరంగల్, కరీంనగర్, నిజామాబాదు, ఆదిలాబాదు ఎంతో కొంత ఉంది. ఈ నాలుగు జిల్లాల్లోనే. ఈ నాలుగు జిల్లాల్లో కూడా మొన్న తిరస్కరించారు బీఆర్ఎస్ పార్టీని.
అవును.
వాళ్ళని ఆదరించింది ఎవరు? గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉండేటువంటి నలభై యాభై కాన్స్టిట్యున్సీలు వాళ్ళు. ఇక్కడ ఉంది ఎవరు? స్థానికేతరులు. అంటే ఇతర ఆంధ్ర నుంచి వచ్చినటువంటి వాళ్ళు లేదంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మద్దతు పలికారు. మరి ఆంధ్ర ఓట్లేమో కావాలి వీళ్ళకి, ఆంధ్ర వాళ్ళతోటి బిజినెస్లు కావాలి, బిజినెస్లు చేసుకుంటారు. ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇస్తారు, ఆ కాంట్రాక్ట్లో భాగ భాగస్వాములు అవుతారు వీళ్ళు. అనేక బిజినెస్లు, కన్స్ట్రక్షన్ బిజినెస్లు కానీ, రకరకాల విద్యా శాఖలో ఉండేటువంటి బిజినెస్లు కానీ, కాలేజీల బిజినెస్ కానీ, వీటన్నిటిలో ఆంధ్ర వాళ్ళతో కలిసి చేసుకుంటారు. ఆంధ్ర వాళ్ళు ఓట్లు వేయించుకుంటారు. ఆంధ్ర వాళ్ళ ఓట్లతో అధికారంలోకి వచ్చింది రెండుసార్లు కేసీఆర్ గారు. ఇవాళ ఆయన కూడా రాశారు వీకెండ్లో, రాధాకృష్ణ గారు కూడా ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆంధ్ర ఓటర్స్ ఓటు వేయబట్టే రెండుసార్లు సీఎం అయ్యారు ఆయన. లేదంటే తెలంగాణ వాళ్ళు చేతికరించుకున్నారు ఆయన్ని. అది కూడా ఎవరు? ఉత్తర తెలంగాణ వాళ్ళు భయంకరంగా చేతికరించుకున్నారు. ఎక్కడైతే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉందో ఉత్తర తెలంగాణలో అక్కడే చేతికరించుకున్నారు. దక్షిణ తెలంగాణలో ఇవాళకి కూడా బీఆర్ఎస్ పార్టీకి లేదు కదా ఉనికి, పెద్దగా ఉనికి కూడా లేదు కదా. ఎక్కడ ఉంది? నల్గొండలో ఎక్కడ ఉంది బలంగా బీఆర్ఎస్ పార్టీ? ఖమ్మంలో ఎక్కడ ఉంది?
అవును.
లేదు కదా. ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని తీసుకొని ఎమ్మెల్యేలు ఎంపీలని ఆయన లెక్కేసుకున్నారు. కానీ వాస్తవంగా గ్రౌండ్లో ఎక్కడుంది? లేదు కదా. దక్షిణ తెలంగాణలో గ్రేటర్ హైదరాబాద్లో సెటిలర్స్ మొత్తం స్థానికేతలు మొత్తం ఓట్లేసి గెలిపించబట్టే కదా ఇవాళ అంతమంది ఎమ్మెల్యేలు ఉంది వాళ్ళకి. ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారంటే వాళ్ళలో కొంతమంది వెళ్ళిపోయారు, పన్నెండు మంది వెళ్ళిపోయారు అనుకోండి. సో వాళ్ళు కేవలం స్థానికేతలు ఓట్లు వేయబట్టే కదా. మరి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ నాయకుడు స్థానికేతరులకి అని చెప్పి నువ్వు బూచిగా చూపిస్తున్నావు కదా. ఇదే బూచిగా చూపిస్తే రాబోయే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరింత దెబ్బతినే అవకాశం ఉంది రాజకీయంగా. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు గారిని ప్రతిరోజు గత పది పదిహేను రోజుల నుంచి ప్రస్తావన లేకపోయినా అటు కవిత గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు అందరూ నోటి నుంచి వస్తుంది కదా చంద్రబాబు గారు అంటే.
అవును.
చంద్రబాబు గారు అంటే మీకు ప్రేమ లేకపోతే భయం ఉందా వాళ్ళు తెలుసుకోవాలి ఇంకా.
Thank you sir. Thank you.